వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు మరియు డోర్నకల్ నియోజక బాపు జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఈరోజు ఉగ్గంపల్లిలో ఘనంగా విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య బాధ్యత వహించిన మండల అధ్యక్షులు వెంకటేశ్వర గారికి, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కమలాకర్ గారికి మరియు గ్రామ పార్టీ అధ్యక్షులు యాకన్ ఆకుల మల్లయ్య గారికి మరియు ఏకే గారికి, యూత్ మండల అధ్యక్షులు రాజు గారికి, వివిధ గ్రామాలకు వచ్చినటువంటి నాయకులకు, గ్రామ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదే విధంగా మన మండల అధ్యక్షులు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉగ్గంపల్లి గ్రామానికి రావడం జరిగింది. దీనికి అధ్యక్షత వహించిన భద్రన్న గారికి, బాలు గారికి, జగన్ గారికి, వెంకన్న గారికి, ఏకే గారికి, మురళి గారికి, రావణ గారికి, యాకన్న గారికి, మా ఫోటోగ్రాఫర్ శ్రవణ్ గారికి, ఏకే గారికి, మా యూత్ ప్రెసిడెంట్ రాజు గారికి, వెంకన్న గారికి, మండల నాయకులు, మా పెద్దలు, మరి కాబోయే జడ్పీటీసీ గారు, అన్నగారికి, మా మిత్రుడు గారికి, మా మా కాబోయే అన్నగారికి పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈ ఉగ్గంపల్లి గ్రామంలో మేము గత పది పదిహేను సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. దానికి చాలా రెడ్డి నాయకు వ్యతిరేకంగా మమ్మల్ని ఆదరిస్తున్నారు, కానీ బయటికి రాలేకపోతారు. మన గతంలో జరిగిన ఎలక్షన్లో కూడా ఆరు వందల చిల్లర ఎంపీడీసీ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి రావడం జరిగింది. వాళ్ళ దురదృష్టం ఎందుకంటే వాళ్ళు భయపడకుండా బయటకు వెళ్తారు. ఈ రోజు మేము కళ్యాణ లక్ష్మి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఒక్క రూపాయి ఆశించకుండా ప్రతి ఒక్క పేదవానికి అందే ఉద్దేశంగా మేము పని చేసుకుంటా పోతున్నాం. నలభై లక్షల రూపాయలకు ఈ రోజు మనం వాటర్ కింద కానీ సీసీ రోడ్లు కానీ అభివృద్ధి చేయడం జరిగింది. వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కనుక మీరు అత్యధిక మెజార్టీతో కనుక ఉగ్గంపల్లి గ్రామ పంచాయతీ గెలిపించినట్టయితే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి ఎట్లుంటుందో ఇరవై ఐదు సంవత్సరాల్లో రెడ్డి నాయక్ చేయని అభివృద్ధిని మేము చేసి చూపిస్తామని మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు అభివృద్ధి అనేది సోలార్ లైట్లు, ఐమాక్స్ లైట్లు రెడ్డి నాయక్ ఇంటి ముందరే కనపడే తప్ప ఏ బజార్లో కూడా ఒక ఐమాక్స్ లైట్ కూడా కనపడతలేవు. ఆ అభివృద్ధి అనేది ఇక్కడే కనపడుతుంది. వచ్చే రోజులలో మీకు ఈ బజార్లన్నీ తిరిగినాం, ఐమాక్స్ లైట్స్ రెండు కానీ నాలుగు కానీ మీకు ఇప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు ఆదరించాల్సిందిగా మేము కోరుతున్నాం. దీన్ని మీరు మనం సవినయంగా ఆదరించినట్టయితే మేము అభివృద్ధిలో ముందుకు పాల్గొంటామని మీకు తెలియపరుచుకుంటారు. అన్నగారు సందేశం.
ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. ఈరోజు చిన్నగూడూరు మండలం ఉగ్గంపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మారబోయిన వెంకటేశ్వర గారి సారథ్యంలో ఈ గ్రామ అధ్యక్షులు భద్రయ్య గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి కాంగ్రెస్ జై భీమ్, జై సంవిధాన్, జై బాపు అనే కార్యక్రమానికి అశేషంగా ఉగ్గంపల్లి కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మా చిన్నగూడూరు మండల నాయకులందరూ విచ్చేసి ఈ ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు ఓట్ల కోసము, లేకపోతే ఎలక్షన్ల కోసము, లేకపోతే మా పబ్బం గడుపుకోవడానికో ఈ ప్రాంతానికి రాలేదు. మేము రావడానికి ప్రధాన కారణం ఈ దేశం బీజేపీ ప్రభుత్వం ఒక నయవంచనకు పాల్పడుతుంది. బీజేపీ ప్రభుత్వం మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ మనకు మనకు మధ్యన అల్లర్లు సృష్టిస్తూ ఈ దేశాన్ని మతోన్మాదంతో ప్రభుత్వాన్ని ఏలాలని చూస్తుంది బీజేపీ పార్టీ. అదేవిధంగా మన అంబేద్కర్ ఎన్నో త్యాగాలతోటి సబ్బండ వర్గాలని ఆలోచించి ప్రతి ఒక్కరి కష్ట సుఖాలను ఆలోచించి ఈ దేశం ఎలా బాగుంటుందో ప్రతి ఒక్కరి గురించి, అణగారిన వారి గురించి కానీ, పేదల గురించి, దళితుల గురించి, బీసీల గురించి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేసి ఈ కార్య ఆలోచన చేసి రాజ్యాంగాన్ని రచిస్తే ఆ రాజ్యాంగాన్ని తూట్లు పట్టడానికి బీజేపీ ప్రభుత్వం పూనుకున్నది. కావున ప్రజలారా, పార్టీలకు అతీతంగా మనమందరం ఐక్యమై బీజేపీకి బుద్ధి చెప్పే విధంగా సన్నద్ధం కాకపోతే మనని మనని మోసం చేసుకున్న వ్యవస్థ రాబోతా ఉంది. ఎందుకంటే కేవలం బీజేపీ హిందుత్వాన్ని ముందు పెట్టుకొని, ఆర్ఎస్ఎస్ను అడ్డు పెట్టుకొని క్రిస్టియన్ల పైన, దళితుల పైన, ముస్లింల పైన అనేక దాడులు కొనసాగుతూ ఉంది. వారి బారి నుండి మిమ్మల్ని అందరినీ కాపాడుకోవడం కోసమే ఈ Congress party all India party పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుతో భాగంగా మా రేవంత్ రెడ్డి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోటి, మా డోర్నకల్ అభివృద్ధి ప్రదాత మా రామచంద్ర నాయక్ గారి ఆదేశాలతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతానికి చేయడం జరుగుతూ ఉంది. ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ముందుగా బీజేపీకి తొత్తుగా మారుతున్న బీఆర్ఎస్ కూడా బుద్ధి చెప్పవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే కేవలం మతోన్మాదాన్ని అడ్డు పెట్టుకొని మనల్ని ఇబ్బంది పెడుతున్న పార్టీలకు తొత్తుగా మారుతున్న బీఆర్ఎస్ బుద్ధి చెప్పవలసిన అవసరం, ఆవశ్యకత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయాలి. అధికారాన్ని కోల్పోయిన తర్వాత, అధికారం ఏ చేజారిపోయిన తర్వాత మతి భ్రమించిపోతుంది బీఆర్ఎస్ నాయకులకు. ఎందుకంటే కొన్ని మాయమాటలతోటి గతంలో పది సంవత్సరాలు అధికారాన్ని చేపట్టుకొని నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోటి ప్రజల్ని ఉసిగొలిపి తెలంగాణ ఉద్యమాన్ని ముందు పెట్టుకొని అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ నాయకులారా, మీరు ప్రజల గురించి ఏం ఆలోచించాలో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు అన్నారు, మేము అందరికీ నిధులు ఇస్తామని చెప్పారు, అందరికీ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు, ప్రతి ఒక్కరికి మేము చేదోడుగా ఉంటామని చెప్పారు. కానీ ఏం చేసిందో తెలియజేయాలి. ఈ ప్రాంతంలోనే దళిత బంధు ఇస్తానని చెప్పేసి అనేక మాయమాటలు చెప్పిళ్ళు. ఏ ఒక్క కుటుంబానికైనా దళిత బంధు ఇచ్చిలా ఇక్కడ ఒక్కసారి మీరు ఆత్మహత్య చేసుకోవాలని చెప్తా ఉన్నాం. అంతేకాదు, ఉద్యోగం గత పది సంవత్సరాలలో ఏ కుటుంబానికైనా టీఆర్ఎస్ పార్టీ ఉద్యోగం ఇచ్చిందా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. మేము కేవలం మా పబ్బం కట్టుకోవడానికి రాలేదు, ప్రజలారా ఆలోచన చేయాలని చెప్తా ఉన్నాం. ప్రజలారా ఒక్కసారిగా మీరంతా ఆత్మవిమర్శన చేసుకోవాలని చెప్తా ఉన్నాం. ఆత్మవిమర్శన చేసుకోండి. మా పార్టీ అధికారంలో వచ్చే ముందు మీకు ఒక పిలుపునిచ్చాం. ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా ఆరు నెలల ముందే ఆరు గ్యారంటీలు ప్రకటించాం. దానిలో భాగంగా పదమూడు హామీలు ఇచ్చాం. ఆరు గ్యారంటీలో మొట్టమొదటిగా ప్రయాణం కల్పిస్తామని చెప్పినాం. మేము గెలిచిన ప్రధాన మహిళలకు ఉచిత బస్సు బస్సు ప్రయాణం కేటాయించడం జరిగింది. మరుసటి రోజున్నే మన నిరుపేదలకు తెల్ల రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమాని ప్రకటించడం జరిగింది. రూపాయి నుంచి పది లక్షల రూపాయల వరకు.